అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు మీ శత్రువులతోటి గొడవలు అయితే జరుగుతాయి. మరియు మీరు ఆ గొడవలలో మీరు అదుపు చేసుకోవాలి మీ కోపాన్ని, లేకపోతే మాత్రం గొడవ పెద్దదిగా అవుతుంది. ఆ గొడవ పెద్దదిగా అయి పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు గొడవను మరి ఈరోజు ప్రశాంతంగా మాట్లాడి పరిష్కరించుకుంటే ఇది మీకు అత్యుత్తమంగా ఉంటుంది. ప్రేమ తాలూకు అసలు సిసలైన పారవస్యాన్ని ఈరోజు మీరు అనుభవంలోనికి తెచ్చుకోబోతున్నారు. ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఒక ప్రవహించిన నదిలో ఒక తుప్పు అపవిత్ర నాణెం వేయండి. మీరు ఇలా చేయటం ద్వారా మీకు మంచి జరుగుతుంది. భావోద్వేగాలను అదుపు చేసుకోవాల్సినటువంటి రోజు. అలాగే మీ భయాన్ని కూడా వీలైనంత త్వరగా వదిలేయండి. ఎందుకంటే మీ ఆరోగ్యం సత్వరమే పాడే అవకాశాలు గ్రహచలనం రీత్యా మరి కనిపిస్తున్నాయి. మీ ఆరోగ్యంలో పెద్ద కుదుపు వచ్చి మీ ఆరోగ్యాన్ని అనుభవించే అవకాశాలు అయితే కోల్పోతారు. ఇంటికి సంబంధించి ఖరీదైన వస్తువులు కొనటం వల్ల మీరు ఈరోజు ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది మిమ్మల్ని అనేక సమస్యల నుండి కూడా కాపాడుతుంది. పిల్లలు చదువు పైన, భవిష్యత్తు గురించి ఆలోచనల పైన శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. ఈరోజు మీరు డేట్కి వెళ్ళినట్లయితే వివాదాలకు దారితీసేటటువంటి అవకాశాలు చర్చకు రానియకండి. ఆఫీసులోని మీ ప్రత్యర్థులు వారి తప్పుడు పనుల తాలూకు ఫలితాన్ని ఈరోజు అనుభవించబోతున్నారు. మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో కూడా రోజంతా మీకు నవ్వులను మెరిపించి మురిపించే రోజుగా ఉంటుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామిని రొమాంటిక్ డేట్కు తీసుకువెళ్తే అది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ప్రవహించే నీటిలో వెల్లుల్లికాయలు వేయటం ద్వారా మీకు మేలు కలుగుతుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ప్రేమ జీవితం మెరుగవుతుంది. లక్కీ సంఖ్య యాభై తొమ్మిది, లక్కీ కలర్ కాంస్య. పరిహారంలో అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోండి. అమ్మవారి కుంకుమార్చన చేయటం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది. దోషాలు పరిహారం అవుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.